ఓకే ఫ్రెండ్స్, మనం అనపర్తి నుంచి పుట్టకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి ఎలా వెళ్ళాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అనపర్తిలో ఉన్నాం. అనపర్తి నుంచి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది Anaparthi, next Pappavaram, next Tossipudi, next Konkuduru. Konkuduru నుంచి డైరెక్ట్ వెళ్ళిపోతే మనకు చింతపల్లి లాగులు అన్నమాట. ఇది ఈ లాగులు చింతపల్లి లాగులు అంటారు. ఇక్కడ నుంచి రైట్ తిరిగి మళ్ళీ వెంటనే లెఫ్ట్ తిరిగితే మనకి ఇక్కడ కాపాడుతుంది కదా ఒక బోర్డు. మనం వెళ్ళవలసింది కరపల్లి రూట్లోకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది పుట్టకొండ. ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఇంక స్ట్రైట్గా మనం డైరెక్ట్ పుట్టకొండ వెళ్ళిపోద్ది అనమాట. ఇది ఒకప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో ఉండేది. ఇప్పుడు కాకినాడ జిల్లాలో కలిసిపోయింది. కాకినాడ జిల్లా పెదపూడి మండలం పుట్టకొండ గ్రామంలో ఉంది ఫ్రెండ్స్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఎందుకంటే కోరుకొండ వెళ్ళేవారు, అంతర్వేది వెళ్ళేవారు, కానీ మనకి ఈ లొకేషన్లో, ఈ చుట్టుపక్కల లొకేషన్లో దగ్గరగా ఉండాలంటే ఈ టెంపుల్ ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి పుట్టకొండ ఊరు ఎంటర్ అయిపోదాం ఫ్రెండ్స్. ఊరైతే ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. మనకి ఇక్కడ నుంచి ఇక్కడ ఓ జంక్షన్ అన్నది తగులుతుంది ఇక్కడ మనకి. అంటే డైరెక్ట్ వెళ్ళిపోతే సంప్రదాయం, మనం తీసుకునేది లెఫ్ట్ తీసుకోవాలి మనకి ఇక్కడ. మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్, ఈ పక్కన మనకు కాపాడుతుంది చిన్న హనుమంతుడి టెంపుల్ ఒకటి ఉంటుంది. ఇక్కడ ఈ పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది హనుమంతు టెంపుల్. ఎప్పుడన్నా వస్తే కనుక మీరు ఇదే గుర్తుపెట్టుకోండి. ఈ హనుమంతు టెంపుల్ కాడి నుంచి మనం ఆ వంతెన దాటి ఆ కిందకి వెళ్ళిపోయాకనే పక్క నుంచి ఒక సందు ఉంటుంది రైట్ సైడ్. ఆ సందు అంటే వెళ్ళిపోతే ఇదే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఫ్రెండ్స్. మనకి ఇక్కడికి రావాలంటే అనపర్తి నుంచి నేను చెప్పాను కదా ఇప్పుడు ఊళ్ళో, ఇది మనకు చాలా షార్ట్ కట్ ఫ్రెండ్స్. మనకేంటంటే ఇటు కాకినాడ నుంచి, ఇటు రామచంద్రపురం నుంచి, ఇటు అనపర్తి నుంచి కూడా మూడు వైపులకు కూడా రావడానికి చాలా సింపుల్గా ఉంటుంది ఇది. ఇలా కరప నుంచి రావచ్చు, ఇటు ఇలా రామచంద్రపురం నుంచి రావచ్చు. కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే లొకేషన్ కూడా బాగుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం శాతం మర్చిపోకుండా ఫ్రెండ్స్. చూసి ఎప్పుడన్నా మీరు ఈ లొకేషన్కి వస్తే రండి ఫ్రెండ్స్.